రవాణా శాఖకు సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన పలు అంశాలపై మంత్రి నితిన్ గడ్కరీకి మంత్రి పొన్నం ప్రభాకర్ లేఖ రాశారు. రవాణా శాఖ వాహన్ సారథి సాఫ్ట్వేర్ అప్లికేషన్లకు రోల్ అవుట్, ఏఐ ఆధారిత integrated intelligence transport management system, vehicle scrapping సౌకర్యాలు, ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్ల ఏర్పాటు అంశాలని లేఖలో ప్రస్తావించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కుల ఏర్పాటు, రోడ్ సేఫ్టీ ఆర్గనైజేషన్, కాలేజీలలో అవగాహన కల్పించడం వంటి అనేక కార్యక్రమాలను తీసుకుంటున్నారని తెలిపారు. ఎలక్ట్రిక్ వాహనాలకు రోడ్డు పన్ను, రిజిస్ట్రేషన్ ఫీజు రెండింటిపై 100% మినహాయింపును అందించడం ద్వారా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం వేగవంతం చేసేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టిందని లేఖలో పేర్కొన్నారు. అదనంగా ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్లు, మౌలిక సదుపాయాలను అందించడంలో ప్రభుత్వం చురుకుగా పనిచేస్తోంది. ఈ కార్యక్రమాలను మరింత వేగంగా పనిచేసేందుకు కీలక రంగాల్లో కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని కోరుతున్నారు. రవాణా శాఖకు సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన పలు అంశాలపై మంత్రి నితిన్ గడ్కరీకి మంత్రి పొన్నం ప్రభాకర్ లేఖ రాశారు. రవాణా శాఖ వాహన్ సారథి సాఫ్ట్వేర్ అప్లికేషన్లకు రోల్ అవుట్, ఏఐ ఆధారిత integrated intelligent transport management system, vehicle scrapping సౌకర్యాలు, ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్ల ఏర్పాటు అంశాలని లేఖలో ప్రస్తావించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కుల ఏర్పాటు, రోడ్ సేఫ్టీ ఆర్గనైజేషన్, కాలేజీలలో అవగాహన కల్పించడం వంటి అనేక కార్యక్రమాలను తీసుకుంటుందని అన్నారు. ఎలక్ట్రిక్ వాహనాలకు రోడ్డు పన్ను, రిజిస్ట్రేషన్ ఫీజు రెండింటిపై 100% మినహాయింపును అందించడం ద్వారా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం వేగవంతం చేసేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టిందని లేఖలో పేర్కొన్నారు. అదనంగా ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్లు, మౌలిక సదుపాయాలను అందించడంలో ప్రభుత్వం చురుగ్గా పనిచేస్తోంది. మరి ఈ కార్యక్రమాలను మరింత వేగంగా పనిచేసేందుకు కీలక రంగాల్లో కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కోరుతున్నారు.